హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళకన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. అందరికీ నమస్కారం, నేను మీ చరణ్. నా పొగురు ఆంటీని నేను ఎలా ఇబ్బంది పెట్టాను అనేదానికి ఇది నిజమైన సంఘటన. నేను ఆమె మీకు వివరిస్తున్నాను. ఆమె ముప్పై మధ్యలో ఉంది మరియు మూడు సంవత్సరాల వయసులో ఒక పిల్లవాడిని కలిగి ఉంది. కాబట్టి ప్రాథమికంగా ఆమె ఒక దాదాపు ఆరు నెలల క్రితం మా అపార్ట్మెంట్లోకి వెళ్ళింది మరియు అప్పటి నుంచి నేను ఆమెపై దృష్టి పెట్టాను. ఆమె సరసమైన రంగు, పొడవాటి గోధుమ జుట్టు, అందమైన ముఖం, చక్కటి మరియు పెద్ద అందాలు కలిగి ఉంటుంది. ఆమె చాలా పొడవుగా ఉంది మరియు నేను ఆమె అందాలని అలా చూస్తూ ఉండిపోయాను. అవి రెండు కూడా చాలా పెద్దవిగా ఉంటుంది. మా అపార్ట్మెంట్లోని దాదాపు ప్రతి మగవాడు ఆమెపై కన్ను వేశాడు. ఆమె చాలా స్నేహపూర్వకంగా మరియు ఆధునికంగా ఉండేది. ఆమె ఒక ప్రైవేట్ సంస్థలో పనిచేసేది, కానీ ప్రసవం తర్వాత ఉద్యోగం వదిలేసింది. ఆమె భర్త ప్రఖ్యాత ప్రభుత్వ ఉద్యోగి, మరొక పట్టణంలో పనిచేశాడు. అందువల్ల అతను వారానికి రెండు రోజులు ఇంట్లోనే ఉన్నాడు. ఆమె పేరు లక్ష్మి. ఇది నేను ఇరవై మూడు సంవత్సరాల వయసులో మరియు బీటెక్లో ఉన్న సమయం. నేను దాదాపు అన్ని సమయంలో వైల్డ్గా ఉండేవాడిని. నేను చాలా వైల్డ్ అంటే వైల్డ్. ఆ సంఘటన తర్వాత చెబుతాను. ఇప్పుడు కథకు వస్తా. నేను ఆమె అందం గురించి అతిశయోక్తి చేస్తున్నానని మీరు అనుకోవాలి, కానీ ఇది నిజం. నేను మా బాల్కనీ ద్వారా ఆమెను చూశాను మరియు లోదుస్తుల్లో ఆమె గురించి ఒక ఆలోచన పొందే అదృష్టం నాకు కలిగింది. నేను ఒక నెల నుంచి ఆమె గురించి ఆలోచిస్తున్నాను, కానీ అది సరిపోదు. నేను ఆమె దగ్గరికి వెళ్ళడం మొదలుపెట్టాను మరియు మాకు మంచి స్నేహం ఉంది. నా తల్లిదండ్రులు ఆఫీస్లో ఉన్నప్పుడు నేను తరచూ ఆమె ఇంటికి వెళ్ళేవాడిని. నా తల్లిదండ్రులు ఇంటికి వచ్చే వరకు నేను ఆమె ఇంట్లోనే వేచి ఉన్నాను మరియు ఈ సమయంలో నేను ఆమెతో మాట్లాడాను. ఒకసారి నేను ఆమె ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె తన పిల్లవాడిని చూసుకోవాలని చెప్పింది. ఆమె కొన్ని కిరాణాలు తీసుకురావడానికి సూపర్ మార్కెట్కి వెళ్ళింది. నేను అంగీకరించాను మరియు నేను ఆమె ఇంట్లో ఒంటరిగా ఉన్నాను. నిజానికి ఒక పిల్లవాడు కూడా ఉన్నాడు కాబట్టి నా ఉత్సాహం పెరిగింది. ఆమె వెళ్ళిన తర్వాత నేను ఆసక్తిగా ఏదైనా చూడడానికి ఆమె ఇంటి చుట్టూ తిరిగాను. ఆమెకి టన్నుల కొద్దీ విషయాలు ఉన్నాయి. నేను డ్రాయర్లు శోధించాను మరియు మరియు పిల్లలు కాకుండా వాడేవి కూడా నేను గమనించాను. బహుశా ఆమె భర్త దాన్ని ఉపయోగించవచ్చు. అప్పుడు నేను ఆమె పడకగదికి వెళ్ళాను. నేను కొన్ని మురికి లాండ్రీ వస్తువులను కనుగొన్నాను. అక్కడ కొన్ని లేసీ లోదుస్తులు అన్నీ ఉన్నాయి మరియు ఒక నైటీ మరియు మరికొన్ని బట్టలు ఉన్నాయి. అవన్నీ తీసుకొని పీల్చుకున్నాను. అవి స్వర్గం వంటి వాసన. నేను దానిని ఉంచి ముందుకు సాగాను. అప్పుడు నేను కనుగొన్నదానికి ఆసక్తికరంగా ఉంది. నేను ఒక డిల్డో మరియు వైబ్రేటర్ను కనుగొన్నాను. ఆమె హాబీ లేనప్పుడు ఆమె తనను తాను అవి వాడి అవి ఆ రకంగా సంతృప్తి పొందేది. మరియు దానికి సమీపంలో ఒక ఫోన్ ఉంది. అది పెద్దదిగా ఉన్నందున ఇది కొంతవరకు మొబైల్ టాబ్లెట్ లాగా ఉంది. నేను దానిని తెరిచి చూశాను. ఆమె తన భర్తతో ఉన్న వీడియోస్ ఉన్నాయి. చాట్లు చదివాను. నాకు చాలా ఎలానో అనిపించింది. నేను తనని భర్త అవి ఉన్న ఫొటోస్ చూశాను. ఇది చిన్నది, ఇంత అందమైన భార్యకు ఇంత చిన్నగా ఉండడం ఏంటి అనుకున్నాను. మరియు పరిమాణంలో పోలిస్తే ఆమెకు దానికంటే పెద్దది అవసరం అనుకున్నాను. నేను ఆమెని ఇలా చేయడం ఎంతవరకు కరెక్టో కాదో అని ఆలోచనలో పడ్డాను. ఒకరోజు అది జరిగింది. నేను ఆమె పిల్లవాడితో రావడాన్ని చూసిన తర్వాత నేను లిఫ్ట్ వద్దకు వస్తున్నాను. ఆమె ఒక చేతిలో తన పిల్లవాడిని, మరో చేత్తో వస్తువులను కలిగి ఉంది. నేను ఆమెకు సహాయం చే ఇచ్చాను. ఆమె తన బిడ్డను అతని పాదాల మీద ఉంచడానికి వంగిపోయింది, కానీ తనను ఆమెకు సులభంగా వదిలేయడానికి సిద్ధంగా లేడు. లేచి ఉండండి, ఆమె ఏమి ధరించిందో చెప్పడం మర్చిపోయాను. ఆమె దుప్పట్లో లోతైన అందమైన డ్రెస్ ధరించింది. అందువల్ల పిల్లవాడు ఆమె సర్వర్ యొక్క అలా పట్టుకొని కిందకు పిల్లవాడు లాగాడు. ఆమె చీలిక చాలా స్వర్గమైనది. ఆమె చక్కని బొద్దుగా ఉన్న అందాలు కని బయటకు వస్తున్నాయి. ఆమె పర్సనల్ ధరించింది మరియు నేను ఆమె అందాలను చూడసాగాను. నేను చాలా కష్టపడుతున్నాను, అదృష్టవంతుణ్ణి. నేను ఆ రోజు ఇంటికి కీస్ మా పేరెంట్స్ నుంచి తీసుకోలేదు. కాబట్టి నేను ఆమె ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. నేను ఆమెకు చెప్పాను. ఆమె రమ్మని చెప్పింది. నేను ఆమె వస్తువులను తీసుకున్నాను మరియు ఆమె తన బిడ్డను పట్టుకుంది. మేము ఆమె ఇంటికి చేరుకున్నాము. ఆమె మళ్ళీ తన పిల్లవాడిని కిందికి ఉంచడానికి వంగి ఉంది, తద్వారా ఆమె అందాలు నాకు కనిపిస్తున్నాయి. ఆమె పిల్లవాడు మళ్ళీ ఆమె అందాలను లాగి కిందికి లాగాడు. ఈసారి కొన్ని బటన్లు తెరిచి నేను ఆమె ఆ లోదుస్తులు కూడా చూశాను. అదే స్థితిలో ఆమె తలుపు తెరిచి ఉన్న పిల్లవాడిని లోపలికి తీసుకెళ్ళింది. నేను లోపలికి వెళ్ళి ఆమె వస్తువులను వంటగదిలో నేలపై ఉంచాను. ఆమె తన పిల్లవాడిని నిద్రపోయేలాగా చేస్తుంది మరియు అతను ఎటువంటి గొడవ లేకుండా కొద్ది నిమిషాల్లో నిద్రపోయాడు. నేను భోజనం గదిలోకి వెళ్ళాను, కానీ ఆమె తన పడకగది తలుపును సరిగ్గా లాక్ చేయలేదని నేను చూశాను. నేను ఒక ఆలోచన కలిగి వెళ్ళాను. ఆమె తన బట్టలు పూర్తిగా తీసేసి ఆమె అందాల్లో చూస్తూ వాటిని అలా చేస్తూ ఉంది. నేను వాటిని చూసి ఆశ్చర్యపోయాను. అవి పెద్దగా గులాబీ రంగు కలిగి ఉన్నాయి. ఆమె ఒక చేత్తో అలా పట్టుకొని ఏవేవో చేస్తుంది. ఆ సమయంలో నేను అప్పటికే నా దాన్ని పట్టుకొని ఉన్నాను. ఆమె నన్ను చాలా ముగ్ధుణ్ణి చేసింది. నేను ఉద్యోగం దగ్గరకు వచ్చేసరికి నేను మూలుగుతున్నాను మరియు ఆమె ఇది విన్నది. ఆమె వెంటనే నా దగ్గరికి వచ్చి నా ద నా తమ్ముడిని పట్టుకుంది, పట్టుకొని ప్రెస్ చేస్తుంది. అప్పుడు ఏం జరిగిందో నాకు అర్థం కాలేదు కాబట్టి నేను షాక్ అయ్యాను. ఇది కొంత మ్యాజిక్. ఆమె నన్ను ముఖంలోకి చూసింది. ఆమెకు కిక్ బాగా ఎక్కేసింది. నువ్వు చిన్న పిల్లవాడివి, కానీ చాలా వైల్డ్గా ఉన్నావు. ఏ సమయంలో ఏం చేయాలో నీకు తెలీదు. నేను నిన్ను చాలా కాలం నుంచి నా కోసం రిజర్వ్ చేసుకున్నాను. ఆంటీ తన నిజమైన రంగును చూపించే సమయానికి గురించి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఆంటీ, మీరు ఏం చెప్తున్నారో నాకు అర్థం కాలేదు మరియు క్షమించండి నేను మీపైకి చొ చొరబడ్డాను అని అన్నాను. హో, నువ్వు చాలా అమాయకుడివి. నువ్వు చూసిందాన్ని నువ్వు చూశావు ఎందుకంటే నేను దానిని చూడటానికి అనుమతించాను. ఏదో ఒక రోజు నువ్వు నాపైకి వచ్చ వచ్చేయవచ్చు నాకు తెలుసు. నేను చాలా సేఫ్ వైల్డ్గా ఉన్నాను. ఇలా చెప్పి ఆమె లేచి నిలబడి నా పెదాలకు ముద్దు పెట్టింది. హో బేబీ, నేను నీ కోసం చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నాను. నీ కోరికలన్నీ నాతో నెరవేర్చుకో. ఆంటీ నీకు ఉత్తమంగా వ్యవహరిస్తుంది. నేను ధన్యవాదాలు ఆంటీ, మీరు నన్ను అలా చేయడం సులభం చేశారు. లక్ష్మి ఆంటీ అంత తొందరగా కాదు. ఆమె నా బట్టలు తీసి నన్ను లోపలికి లాగింది. ఆమె నన్ను మంచం మీదకు నెట్టేసి పిల్లవాడు ఒకదానిలో నిద్రిస్తున్నాడు మరొక గది. అప్పుడు ఆమె నా మీద కూర్చొని నా చొక్కా విప్పడం ప్రారంభించింది. నేను ఆమె అందాలను అలానే పట్టుకున్నాను. తను నన్ను మొత్తం విప్పేసి నా మీద అలాగే కూర్చుంది.
ఈ విషయాలన్నీ మీకు ఎక్కడ లభిస్తాయి లక్ష్మి? ఇంటర్నెట్ నుంచి స్పష్టంగా. నా భర్త మంచం మీద అంత చేయలేడు కాబట్టి నేను వీటిని ఉపయోగిస్తాను. కానీ నువ్వు నన్ను నిరాశపరచడం లేదు. ఆమె మళ్ళీ నా పైన వచ్చి నన్ను ముద్దులు పెట్టడం ప్రారంభించింది. ఆమె నా పెదాలు, నా ముఖం, నా బాడీ మొత్తం ముద్దులు పెట్టడం మొదలుపెట్టింది. మీరు ఇక్కడ ముద్దు పెట్టలేదా లక్ష్మి? లేదు, నువ్వు నా కోసం వేడుకునే వరకు చేయను. కాబట్టి నా అందాలను ముద్దు పెట్టమని ఆమెను వేడుకున్నాను. ఆమె దానికి కొద్దిగా ముద్దు పెట్టుకుంది. ఆమె బాల్స్ని అలా పట్టుకున్నాను. నువ్వు ఉత్సాహంగా ఉండడానికి తగినంత ఆ రకమైన అనుభూతిని నీకు ఇస్తానులే. సమయం ఆసన్నమైంది. ఆమె నా కళ్ళ మధ్య వంగి అలా చేస్తుంది. ఆమె చేతుల్లో కొన్ని పోసి తనను తాను మసాజ్ చేసుకుంది. ఆమె అందాలన్నీ పట్టుకుంటుంది. ఆమె టిప్స్ నా కళ్ళ ముందు ఉన్నాయి. అప్పుడు ఆమె తన శరీరాన్ని నాపైకి జారింది. అప్పుడు ఆమె దానిలో గణనీయమైన మొత్తాన్ని నా నా దాని మీద పోసి నాకు చేతి ఉద్యోగం ఇచ్చింది. ఇది చాలా గొప్పది. కానీ నేను ఆమెను నిరాశపరచలేను. కాబట్టి నేను నా కోరికలను పట్టుకొని నియంత్రించాను. దీన్ని మరింత కష్టతరం చేద్దాం. ఇలా చెప్పి ఆమె నా కళ్ళ మధ్య వంగి నా బంతులను మసాజ్ చేసి ఆకస్మికంగా అలా ఏవేవో చేస్తుంది. నేను షాక్ అయ్యాను. ఇది నమ్మదగినదిగా లేదు. ఆమె తల పైకి తీసుకున్నప్పుడు నా దాన్ని కూడా పట్టుకుంది. ఆమె నోట్లో అలా చేసేస్తుంది. నా భర్త కన్నా పెద్దగా ఉంది. నా భర్త ఇంత పెద్ద నా భర్తది ఇంత పెద్దగా ఉండదు అని లక్ష్మీ ఆంటీ అంటుంది. ఇంకా ఇది వెచ్చగా, గట్టిగా, లోతుగా మరియు గులాబీ రంగులో ఉండేది. ఇంకా ఏమి కావాలి? నేను మరింత తీవ్రంగా చేయడానికి కదిలించడం ప్రారంభించాను. ఆమె మసాజ్ చేస్తూనే ఉంది. ఓహో బేబీ, నన్ను కామ్ చెయ్యి, నేను దగ్గరగా ఉన్నాను అన్నట్టు ఇంకా నేను ఆట ఆడిస్తూనే ఉన్నాను. ఇక మొత్తానికి పని అయిపోయింది. నేను చాలా ఆనందించాను. కాను ఆమె గట్టిగా అలా సంకోచిస్తున్నప్పుడు నన్ను నియంత్రించడం కష్టం. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.